ఒకప్పుడు తన జ్ఞానానికి, తెలివికి పేరుగాంచిన గొప్ప రాజు ఉండేవాడు. వయస్సు పెరిగే కొద్దీ పదవీ విరమణ ఆలోచన అతని మనస్సును ఆక్రమించడం ప్రారంభించింది. త్వరలో తన వారసుడిని ఎన్నుకుంటానని తన రాజ్యం అంతటా ప్రకటించాడు. ఈ వార్త రాజ్యంలో తీవ్ర కలకలం రేపింది. రాజు అత్యంత తెలివైన పాలకుడిగా పరిగణించబడ్డాడు. అతని చురుకైన పాలన రాజ్యానికి ఆనందాన్ని మరియు న్యాయాన్ని తీసుకువచ్చింది. అయితే రాజుకు కొడుకు లేనందున అతను తన ప్రజలలో ఒక యువకుడిని కొత్త రాజుగా నియమించాలని ఎంచుకున్నాడు. రాజు దేశంలోని యువకులను సమీకరించి సత్యసమేవాన్ని నిర్వహించాడు. ఒక్కొక్కరికి ఒక్కో విత్తనం ఇచ్చి, ఇది ప్రత్యేకమైన విత్తనం. మీరందరూ దీనిని నాటండి మరియు జాగ్రత్తగా పండించండి. ఒక సంవత్సరం తర్వాత మీరందరూ తిరిగి వచ్చి మీ తుఫాను చూపించండి. దీని ఆధారంగా నేను రాబోయే రాజును నిర్ణయిస్తాను అని చెప్పాడు. అందరూ ఆసక్తిగా ఆ విత్తనాన్ని తీసుకుని తమ పొలాల్లో నాటారు. కొన్ని నెలల తర్వాత తమ మొక్కలు ఎంత అందంగా పెరిగాయో పట్టణవాసులు ఉత్సాహంగా చర్చించుకున్నారు. అయితే వారిలో విత్తనం మొలకెత్తని ఓ యువకుడు కూడా ఉన్నాడు. దానికి రోజూ నీళ్లు పోసి తను అనుకున్న ప్రతి పద్ధతిని ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. ఒక సంవత్సరం గడిచిపోయింది. యువకులందరినీ ప్యాలెస్కు పిలిపించి ఒక్కొక్కరు తమ తమ మొక్కులతో హాజరయ్యారు. అయితే ఒక యువకుడు భయంతో రాజ్సభకు వెళ్లడానికి వెనుకాడాడు. అతను విలువైనదేమీ సమర్పించలేనని నమ్మాడు. కాని అతని తల్లి నిజాయితీగా ఉండమని సలహా ఇచ్చింది మరియు హాజరు కావాలని ప్రోత్సహించింది. ప్యాలెస్లోని ప్రతి ఒక్కరూ తమ అందమైన మొక్కలను ప్రదర్శిస్తుండగా యువకుడికి ఖాళీ గిన్నె మిగిలిపోయింది. ఇది చాలామంది అతనిని చూసి నవ్వింది. యువకుడు చాలా నిరుత్సాహానికి గురైనప్పటికీ రాజు వచ్చి ఒక్కొక్క గిన్నెను పరిశీలించాడు. చివరికి అతను యువకుడిని కనుగొని అతని వద్దకు వచ్చాడు. అతన్ని ముందుకు తీసుకురావాలని గార్డులకు సూచించాడు. రాజు అతని చేయి పట్టుకుని, ప్రజలారా, ఈ యువకుడు మీ కొత్త రాజు అన్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు. సంవత్సరం క్రితం నేను అందరికీ ఇచ్చిన విత్తనాలను ముందుగా ఉడకబెట్టాను మరియు వాటిని మొలకెత్తనివ్వలేదు. కాని అందరూ మోసం చేసి ఇతర విత్తనాలను నాటారు. కాని ఈ యువకుడు నిజాయితీపరుడు, కాబట్టి అతను మీకు రాజుగా ఉండటానికి అర్హుడు అని రాజు వివరించాడు. మన జీవితంలో నిజాయితీ కీలక పాత్ర పోషిస్తుంది. నిజాయితీగా జీవించడం కొన్ని సమయాల్లో సవాలుగా ఉన్నప్పటికీ అది చివరికి మనశ్శాంతిని మరియు శక్తిని అందిస్తుంది.